హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎందుకు పెట్టాలనుకుంటున్నానంటే, కొంతమంది చాలా కామెంట్స్ పెడుతున్నారు. పెట్టే వాళ్ళ కోసం మాత్రమే వీడియో. మీరు మాలాగా చేసే వాళ్ళు ఉంటే మీరు చేసుకోండి అన్న, మాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మా పని ఇది. మేము ఇంట్లో పని పక్కకు పెట్టి మేము ఇది ఎంతలో చేయాలో అంతవరకే చేస్తున్నాం. మరి మీ అంత ఓవర్ యాక్షన్ కానీ, వేషాలు వేసుకుంటా కానీ, మూసుకొని పడుకోవడానికి కాదు మేము చేసేది. అర్థమవుతుందా? ఒక అన్న పెట్టింది ఏంటంటే, ఏంది వీడియో మూసుకొని పడుకొని వేషాలంట. మూసుకొని పడుకోవడానికి నువ్వేమన్నా తెచ్చిచ్చినావా అన్న నాకు మూసుకొని పడుకో అనడానికి? అయినా నాకు అనాల్సిన రైట్స్ నీకు ఎవరిచ్చారు? నీకు నచ్చకపోతే మూసుకొని నువ్వు పడుకో. నీకు నచ్చకపోతే నీ వేషాలు ఏదో నీ వేషాలు వేసుకో. అర్థమవుతుందా అన్న? నీకు భార్యనో పిల్లలో లేకపోతే నీ తల్లే ఉంటుంది కదా, ఆమె కూడా ఒక ఆడామే కదా. అట్లా అనడం చాలా తప్పు అది. అర్థమవుతుందా? ఎవరైనా సరే ఆడపిల్లలకు చాలా వేలు చూపించి మాట్లాడతారండి. ఎందుకు ఆడపిల్లలంటే అంత చిలక? నీ భార్య కూడా ఒక ఆడదే కదా, నువ్వు కూడా ఒక ఆడదాని కడుపులోకెళ్ళే కదా పుట్టింది. అట్లా పెట్టడం చాలా తప్పు అది. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారన్న. మేమేమంతా రిచ్ కాదు, అర్థమవుతుందా? మాకు పొలాలు కూడా లేవు. మీరు ఎట్లా అంటే ఎట్లా పడడానికి, మీరు ఎట్లా అంటే ఎట్లా ఇది చేయడానికి మీరేం మాకు తెచ్చిస్తలేరు. మేము ఏదో ఒకటి చిన్న చిన్న కష్టపడి చిన్న చిన్నగా చేసుకొని మేము ఏదో ఒకటి ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తాం, అంతేగాని మీలాంటి వాళ్ళు ఏదో అన్నారు కదా, ఏదో తిట్టారు కదా అనేసి మేము వెనకకు అడుగేయలేము. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా ముందుకే అడుగు వేయాలనుకుంటున్నాం కాబట్టి ముందుకే అడుగేస్తాం. ఎంతోమంది కుక్కలు ఒర్లుకుంటారు, ఎంతోమంది ఏమనుకున్నా ఇట్లా వినేసి ఇట్లా వదిలేస్తాం అది. ఓకేనా అన్న? ఇంకోసారి నువ్వు అట్లా నీ మూసుకొని పడుకో, ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తావు, నీ వేషాలు ఎందుకు అనేసి అనడం చాలా తప్పు అది. ఫస్ట్ నీ ఏలు నువ్వు చూసుకో. నీ వెనక నీ కూతురు, నీ పెళ్ళాము లేక నీ తల్లి ఉంటుంది కదా, ఫస్ట్ నీ ఏలు నువ్వు చూసుకో. లేకపోతే తర్వాత ఆ ఏలు నీకే గుచ్చుకుంటుంది. ఓకేనా? ఓకేనా అన్న? ఇంకొకటి ఏంటంటే, ఒక అక్క ఏమని పెట్టిందంటే, ఒక వీడియో, అది కూడా సింపుల్గా తీసిన నేను అది షార్ట్. అయితే తను ఏం పెట్టిందంటే ఓవర్ యాక్షన్ పెట్టింది. అక్క నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తుండొచ్చు అక్క, నాకు ఓవర్ యాక్షన్ చేయడం రాదు, నిలగడం రాదు, నాకంత టెక్ ఏం లేదు, నాకంత ఈగో ఏం లేదు అక్క, నేను జస్ట్ అది సింపుల్గానే చేస్తాను, నేను అంతా మరీ ఓవర్గా కూడా నేను రెడీ కాను. ఎందుకంటే నువ్వు నాకు ఏం తెచ్చిలేవు అక్క నేను ఓవర్ యాక్షన్ చేయడానికి. అర్థమవుతుందా కవిత అక్క? జాగ్రత్త, మాటలు కామెంట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త పెట్టు, సరేనా? ఎందుకంటే నీలాంటి చెత్త ముఖాలు ఉన్నారనేసి చాలామంది ముందుకు అడుగేయడానికి ట్రై చేస్తున్నా కూడా నీలాంటి చెత్త ముఖాలు, వేస్ట్ ముఖాలు ఉన్నారనేసి కొంచెం వెనక్కి వెళ్తున్నారు. సో ఎవరు కూడా ఇలాంటి కామెంట్స్ యూట్యూబ్లో ఉన్న వాళ్ళకు కామెంట్స్ పెడితే కూడా అవన్నీ ఏం పట్టించుకోకండి, లైట్గా తీసుకోండి. ఒంటరి కుక్కలు ఒర్లుతాయి, మురికి కుక్కలు మొలుగుతుంటాయి, మనం అవన్నీ పట్టించుకోవద్దు. అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేము. ఇంకొక అన్న ఏం పెట్టిండంటే, నిన్న ఒక వీడియో తీశాను.
ఇప్పుడు పుష్ప 2లోది ఒకటి న్యూ సాంగ్ ట్రెండింగ్ నడుస్తుంది కదా. అయితే నేను అది సింపుల్గా తీసాను అనమాట. సింపుల్గా తీస్తే అన్న ఏమని పెట్టిండంటే చెత్తగా ఉంది అని పెట్టా. అవునన్నా, చెత్తగా ఉండొచ్చు మా వీడియోస్, నీకు ఎవరు చూడమని చెప్తలేడు. నువ్వు చూడు చూడని కూడా నీకేం నేను రిక్వెస్ట్ లేదు చేస్తలేను. నువ్వు చూడు చూడు అనేసి నేను నీకేం ఫోన్ చేస్తలేను. ఎందుకంటే మాకు అవునన్నా మాకు చేయడం రాదు, నువ్వు నేర్పి మరి. లేకపోతే మాకు చేయడం రాదనేసి మా వంతుకు నువ్వు చెయ్యి మరి. అది చేత కాదు. చేసేటోళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడడము, కామెంట్స్ పెట్టడము అది మాత్రం వస్తుంది కదా. ఎందుకు మీకు అంత లేడీస్ అంటే సిగ్గు అనిపించదు అట్లా కామెంట్ చేయడానికి? కొంచెమైనా కానీ ఇది వాడండి. ఎందుకంటే మంచిగా చేయకపోతే మంచిగా చేయలేవు, కొంచెం చేయడానికి ట్రై చేయని పెట్టు. కానీ ఆడపిల్లలకు అట్లా తొక్కేద్దాము అన్నట్టు మాట్లాడకూడదు. ఎందుకంటే రేపు నీకు ఈరోజు పెళ్ళి కాకపోయినా రేపు పెళ్ళి అయితే నీకు పెళ్ళాం వస్తుంది. అది గుర్తు, అది కూడా ఒక ఆడదే కాబట్టి అది కూడా నువ్వు గుర్తు పెట్టుకుంటే మంచిది. అర్థమవుతుందా? ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. చాలామంది మా వీడియోస్కి ఎవరు లైక్ కొట్టరు, చాలామంది నా వీడియోస్కి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు. మీకు నచ్చకపోతే మీరు చేసుకోకండి, అదేం ప్రాబ్లం లేదు. కానీ మూసుకొని కూర్చోండి, అర్థమవుతుందా? నచ్చకపోతే బ్లాక్ చేసుకోండి, దొబ్బేసేయండి. అంతేగాని ఇట్లా బ్యాడ్గా కామెంట్స్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే మేము ఆడపిల్లలము, మేము ఆడపిల్లలం కాబట్టి మాకు ఆ బాధ అంటే ఏందో తెలుసు కాబట్టి నేను ఇట్లా వీడియో చేయాల్సి వస్తుంది. మీరు తప్పుగా అనుకుంటే దానికి నేను ఏం చేయలేను. ఎందుకంటే పెయిన్ ఎవరికి ఉంటుందో, నా నొప్పి ఎవరికి ఉంటుందో, ఆ నొప్పి గురించి ఆ పెయిన్ గురించి ఆ మనుషులకే తెలుస్తుంది కానీ ఇతరులకు ఎవ్వరికి తెలియదు. సో దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దయచేసి అలాంటి కామెంట్స్ ఎవ్వరికి పెట్టకండి. ఎందుకంటే నేను రీసెంట్గానే యూట్యూబ్లోకి వస్తున్నాను కాబట్టి, నేను చాలా ఫేస్ చేస్తున్నాను కాబట్టి దయచేసి నా వీడియోస్ మీరు లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, మీరు నాకు సబ్స్క్రైబ్ చెయ్యకపోయినా పర్వాలేదు. నాకు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, కొట్టేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీరు ముగ్గురే నాకు కొట్టాలి చెయ్యాలనేసి ఏమీ లేదు నాకు. దయచేసి ఇంకోసారి అలాంటి కామెంట్స్ మాత్రం పెట్టకండి, ఓకేనా? బాయ్.